హాయ్ ఫ్రెండ్స్, వీటిని బ్యూటిఫుల్ ప్లేసెస్ ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే పుణ్యక్షేత్రం వచ్చేసి షట్ర ఆంజనేయ స్వామివారి ఆలయం గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీ వంతుగా మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి షట్ర ఆంజనేయ స్వామివారి ఆలయము ఎక్కడ ఉంది అనే దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. గుజరాత్లోని భువననగర్ పాట్నా దగ్గర ఉన్న shatranjaya hill Jain ఆలయము ఉంది. ఈ ఆలయము ఎంతో విశిష్టమైనది. ఈ ఆలయాన్ని చూడటానికి ఎంతోమంది భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు. అంతేకాకుండా షట్ ఆంజనేయ స్వామి వారి ఆలయము ఎంతో ప్రఖ్యాతిగాంచి ఉంది. ఇక్కడ చూడదగ్గవి ఎన్నెన్నో ఉన్నాయి. షట్ ఆంజనేయ స్వామివారి ఆలయం గురించి, ఆలయ విశేషాల గురించి, ఆలయంలో చూడదగ్గ ప్రదేశాలు ఏమేమి ఉన్నాయి, ఆలయము ఏ విధంగా ఉంటుంది అనేది కూడా మరొక వీడియోలో మీకు వివరంగా చూపించడం జరుగుతుంది. అందుకని మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీ వంతుగా మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై ఆంజనేయ అంటూ ఆ స్వామివారి నామస్మరణ చేద్దాము.